mangalagiriలోని రాష్ట్ర ఖాదీ గ్రామీణ పరిశ్రమల శాఖ రాష్ట్ర కార్యాలయాన్ని బీసీ సంక్షేమం, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల సంక్షేమం, జౌళి మరియు వస్త్ర పరిశ్రమ శాఖ మంత్రి ఎస్ సవిత పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులతో మంత్రి సవిత సమీక్ష నిర్వహించారు. అలానే apco దుకాణాల్లో చేనేత వస్త్ర ఉత్పత్తులు, చీరల నాణ్యతను పరిశీలించి ధరవరల వివరాలను అడిగి తెలుసుకున్నారు. గోదాముల్లో మగ్గుతున్న చేనేత వస్త్రాలను పరిశీలించారు. అమ్ముడుపోని చేనేత వస్త్రాలను రాయితీపై విక్రయించాలని అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా మంత్రి ఎస్ సవిత రాష్ట్ర ఖాదీ గ్రామీణ పరిశ్రమల శాఖ mangalagiri కార్యాలయ CEO Vijaya Raghava Naik మీడియాతో మాట్లాడారు.
ఈరోజు Andhra Pradesh Khadi and village industries main ఆఫీస్కి వచ్చి ఇన్స్పెక్షన్ చేసాం. ఏం జరుగుతుంది, 14 నుంచి 19 వరకు ఏం జరిగింది, 19 నుంచి 24 వరకు ఏం జరిగింది అని చూసాం. ఏమైతే మహాత్మా గాంధీ గారు ఏదైతే కలలు కన్నారో ఆయన స్ఫూర్తితోనే ఖాదీ అండ్ విలేజ్ ఇండస్ట్రీస్ సంస్థ నడుస్తూ ఉంది. గాంధీ గారి సిద్ధాంతాలతోనే మన చంద్రబాబు నాయుడు గారు గాంధీ గారి బాటలోనే వెళ్ళాలనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అంతా గత 45 రోజులుగా మేము పరిపాలనలోకి వచ్చాం. పరిపాలన వచ్చిన రోజు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, అభివృద్ధి ధ్యేయంగా పనిచేయండి, కక్ష సాధింపు చర్యలకు వెళ్ళొద్దండి. మనకు ప్రజలు సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు, ప్రజలు మన మీద చాలా నమ్మకంతో మనకు ఓటేశారు, మనం అందరికీ ఉపాధి చూపించాలి అన్నదే చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా యువతకు, ఎందుకంటే 5 సంవత్సరాలకు యువతకు ఉద్యోగ అవకాశాలు లేక, వాళ్ళకు ఉపాధి చూపించలేక అనేక విధాలుగా వాళ్ళు అన్ని విధాలుగా చెడిపోయారు. ఒక పక్క గంజాయి కావచ్చు, ఒక పక్క లిక్కర్ కావచ్చు, పిల్లలంతా ఉద్యోగ అవకాశాలు లేక పని లేక వాళ్ళు అన్ని విధాలుగా చెడిపోయారు అన్న విషయం సమాజానికి అందరికీ తెలుసు. ఈరోజు మేము ఇక్కడ కూడా అఫీషియల్స్ అందరితో చర్చించింది ఒకటే, ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో ఉపాధి చూపించాలి యువకులకు అన్న ఉద్దేశంతోనే మేము ఈరోజు ఈ మీటింగ్ కూడా పెట్టాం. 8వ తరగతి అంటే విద్యార్హతలు, ఎలాంటి విద్యార్హత లేని వారికి కూడా ఖాదీ బోర్డు ద్వారా లోన్లు ఇప్పించి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి ఉపాధి చేయించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. 5 లక్షల నుంచి 50 లక్షల వరకు కూడా వాళ్ళకి లోన్ శాంక్షన్ చేయించి ట్రైనింగ్ ఇప్పిస్తూ అదేవిధంగా సబ్సిడీలు కూడా మేమే అందజేస్తాం. ఇప్పుడు తక్షణమే ట్రైనింగ్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టి 26 జిల్లాలోని ట్రైనింగ్ సెంటర్ పెట్టి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడతాం. ఫస్ట్ మేము ఖాదీ బోర్డు ద్వారా యువతకు ఏం చేయగలం, ఉపాధి ఎలా చేయించగలం అనే విషయం మీద వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి అవసరం అనుకుంటే, ఇప్పుడు కూడా మేము అవసరం అనుకుంటే మన సెంట్రల్ నుంచి రావాల్సిన ఫండ్స్ కూడా తీసుకొచ్చి ఉపాధి కల్పించడానికే మా ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. ఈ సుమారుగా మా టార్గెట్ ఒక సంవత్సరంలో 25,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం. ఖాదీ బోర్డు నుంచి 25,000 మందికి ఎంప్లాయ్మెంట్ కూడా మేము ఇవ్వబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం. చాలా మంచి ప్రోగ్రాం. ఒక పక్క గాంధీ గారు సిద్ధాంతం ప్రకారం ఏదైతే మాంసాహారము మరి గంజాయి, పొగాకు ఇలాంటి దానికి కాకుండా మిగతా బేకరీలు కావచ్చు, వెల్డింగ్ షాప్ కావచ్చు, పోల్ట్రీ కావచ్చు, ఏదైనా మన వాళ్ళు అడుక్కున్న బ్రిక్ ఇండస్ట్రీ కావచ్చు, ఇలాంటి దానికి మేము ఆసరాగా ఉండి వాళ్ళకు లోన్లు ఇప్పించి వాళ్ళకు ఉపాధి చేయించడం, ఉపాధి చూపించడమే మా బాధ్యతగా తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం.
బోర్డుకు వచ్చేసినటువంటి మా ప్రియతమ మంత్రివర్యులు శ్రీమతి కె సవితమ్మ గారికి ఖాదీ బోర్డు తరఫున నేను ఇక్కడ welcome చెప్తూ, మేడం గారు మొత్తం రివ్యూ చేశారు. ఈ కార్యాలయం పనితీరును, ఇక్కడ ఉన్న ఇష్యూస్ను అన్నిటినీ రివ్యూ చేసి మేడం గారు తప్పకుండా ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ బోర్డును ముందుకు తీసుకెళ్లేందుకు మాకు సహకారం అందిస్తూ, అవసరమైతే ముంబై వరకు కూడా ఆ మేడము విచ్చేసి ఇందుకు కావాల్సిన గ్రాంట్లను అన్నింటినీ ఈ సంవత్సరానికి ఇప్పించేందుకు ఇప్పుడే తమ సంసిద్ధతను తెలియజేసినారు. వారికి మరి రాష్ట్ర ప్రజల తరఫున, ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ బోర్డు తరఫున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నానమ్మా. ప్రోగ్రెస్ కొంచెం.
చెప్పండి.
ఈరోజు ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ బోర్డు రాష్ట్రంలో PMEGP prime minister employment generation ప్రోగ్రామ్ను ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది. 1226 యూనిట్లు టార్గెట్గా, అట్లనే 33 కోట్లు సబ్సిడీ ఇచ్చేందుకు 13,500 మందికి ఉపాధి కల్పించాలని భారత ప్రభుత్వం నిర్దేశించి ఈ ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ బోర్డుకు టార్గెట్లు పెట్టారు. ఇందుకు గాను మేడం గారి ఆధ్వర్యంలో మేము ఇప్పటి వరకు 1799 యూనిట్లను వివిధ బ్యాంకుల నుంచి శాంక్షన్స్ తెప్పించటం జరిగింది. అలానే 74 కోట్ల రూపాయల వర్త్ మార్జిన్ మనీ బ్యాంకర్స్ ఈ శాంక్షన్స్కు ఇచ్చారు. అలానే ఈ రోజుకు 10,000 పైచీలకు ఎంప్లాయ్మెంట్ కూడా రావటం జరిగింది ఈ 3 నెలల కాలంలోనే. మేడం గారు ఇంకా చాలా అధికంగా చేస్తే మనము భారత ప్రభుత్వంతో మాట్లాడి ఎక్కువ యూనిట్లను శాంక్షన్ చేసుకొని సబ్సిడీస్ కూడా పొందేందుకు మనము వర్కౌట్ చేద్దామని మాకు ఇప్పుడే చక్కగా సజెస్ట్ చేశారు. తప్పకుండా మేడం గారి ఆధ్వర్యంలో జిల్లాలోకి వెళ్ళి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేసి ఎక్కువ మంది యూనిట్లను కవర్ చేస్తామని తెలియజేసుకుంటూ అట్లనే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా సారు APCO ఎండి గారు కూడా ఉన్నారు. APCO ఎండి గారు మాకు అక్కడ ఒక 3000 స్క్వేర్ ఫీటు ఇంకా ప్రభుత్వం నుంచి అనుమతి ఇచ్చిన తర్వాత 1-2 నెలల్లో ట్రైనింగ్ స్టార్ట్ చేస్తామని తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా మేడం గారి ఆశీస్సులు మన ఖాదీ బోర్డు పైన అలానే రాష్ట్ర ప్రజలపైన ఇలానే ఉండాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తూ.
రాకపోతే నేను వెళ్ళొద్దా?
వెనక్కి రండి, వెనక్కి రండి గురుగారు.
వీళ్ళంతా చీర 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 అంత బాగా కష్టపడ్డారు. అమ్మాయేమో నీరస కొడాలి నాని ఒక కూతురు.
జూనియర్ అసిస్టెంట్ వచ్చింది. చెప్పు బాబు.
పర్వాలేదు మేడం, బాగుంది.
పర్వాలేదా?
ఇది కంటైనర్ మోడల్ షోరూమ్ మేడం. ఇది మనకి ఎక్కడ లేదు, ఓన్లీ ఇక్కడ పెట్టాం.
కంటైనర్ చాలండి,
ఇది ఉప్పాడ.
Container model showroom, yes department
బాడీకి లేకుండా.
ఇది ధర్మవరం సిల్క్ మేడం. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది మేడం. ప్లెయిన్ బ్లౌజ్, శారీ అంతా ఇవి 14,310 రూపాయలు మేడం.
ఎంతమ్మా ఈ చీర? ఇది డిస్కౌంట్ ఏమైనా ఉందా?
అవును మేడం, మనకి దీని మీద 30% ఆఫర్ ఉంది. 10,600 పడుతుంది.
ఇదేం రేటమ్మా?
ఇవి రాజమండ్రి కాటన్ మేడం.
కాస్ట్లీ చీర ఏముంది నీ దగ్గర?
ఇవి ఉప్పాడ కాటన్ మేడం.
తక్కువ చీర ఏది, కాస్ట్లీ చీర ఏది?
ఇదిగోండి సార్, మనకి స్టార్టింగ్ 1000 రూపాయల దగ్గర నుంచి స్టార్టింగ్ మేడం.
ఇది తక్కువ, హైయెస్ట్
హైయెస్ట్ కాటన్లో వచ్చేసి 4000 మేడం. వెంకటగిరి సిల్క్ మేడం.
design
ఇది 19,800 మేడం. కానీ pure all over design madam.
design all over, all over.
Hand అంటే సీజన్ని బట్టి మేడం. పెళ్ళిళ్ళ ఇప్పుడు శ్రావణ మాసం కదా మేడం, ఇప్పుడు ఎక్కువ సీజన్లో బాగుంటుంది.
ఎంత రోజు సేల్స్ యావరేజ్?
రోజు యావరేజ్ వచ్చేసి 15,000 20,000.
ఎన్నైనా ఎక్కువ చీర తీసుకోమ్మా.
పర్లేదు, మాట్లాడండి మేడం. ఇక్కడికి రమ్మని స్టాఫ్.
అవును మేడం, పోలవరం. ఈ ఏడు వచ్చింది కదా మేడం, మీకు 576 ఆఫర్.
మీరు అవుట్ సోర్సింగా పర్మనెంటా?
నేను అవుట్సోర్సింగ్ డిస్కౌంట్
30% అంట.
అంటే మీకు సరిపోదు సార్.
అయినా చాలా.
ఖచ్చితంగా వంచమను
ఇదో నా సైజు ఉంది కాబట్టి.
ఇవి సరిపోవు సార్, ఇవి.
ఓపెన్ చేసి సౌకర్యంగా నేను కూడా చూసుకుంటాను. సైజ్ సరిపోతుంది, చూస్తే తెలిసిపోతుంది. మనం సైజ్ చూసుకుంటే సైజు.
మీకు సరిపోదు తెలుస్తుందిగా.
ఎలా పెడితే ఒకసారి రాంగ్ సైజ్.